డాడీ కోసం వెయిటింగ్ సాయి బాబు. డాడీ పోతావే సాయి?
నేను కొనుక్కొచ్చుకుంటా.
కొనుక్కొచ్చుకుంటావా? ఫ్రెండ్స్ వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్ అండి సాయిబాబు. అబ్బో కరెక్ట్ గా వచ్చే టైం చూసుకుంటాడు. అంటే ప్రతిరోజు ఈ టైంకి వస్తాడు కదా, వచ్చే టైం కరెక్ట్ గా చూసుకొని భలే తయారవుతాడండి. ఆ స్నానం చేయించుకుంటాడు, లేదంటే అదిగో కళ్ళజోడు ఒకటి పెట్టి రాంగ్ రెడీ అయ్యి ఇంకో డాడీ రాగానే డాడీ అనుకోని అని చెప్పి అడుగుతాడు.
ఏయ్ ఇటు
అదే ఆ జ్వరం తగులుతా ఉంది ఫ్రెండ్స్, హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాలా. పొద్దున సిరపులు కోసా. కుర్చీ డాడీకి హారిక.
నాటి సాయిబాబు
మూసుకో బండకు పోదాం పా.
పోదాం ఒక రోట
తాగనివా? జరుగు నీళ్ళు తాగి. టీ ఆమె పెట్టి ఉంటావా? ఇందా జోష్ణ నేను పెట్టుకుని తాగా.
అయితే నాకు
మధ్యాహ్నం లైవ్ లో కామెడీ చేసింది జోష్ణ. మీరు చూడాల పని కాడా?
బిజీగా ఉంటే కుదరదు.
కాసేపు కామెడీ చేసింది లైవ్ లో. రోజు మధ్యాహ్నం అప్పుడు ఇంకా కొంతసేపు అట్నే ఒకళ్ళు స్టిచ్చింగ్ చేస్తుంటే ఒకళ్ళు లైవ్ లో చదివేటట్టు పెట్టుకోవాలనుకుంటున్నాం మూడు గంటలప్పుడు. సరే కానీ కొంచెం ఇంట్లో అవుతాయి నూనె సరుకులు అయ్యి బియ్యం అయితే బియ్యం ఉండేలే, బియ్యం వస్తాయి ఇంకో పది రోజులు వస్తాయి. కానీ మరీ ప్రతి ఒక్క వస్తువుకి తెచ్చుకోవాల్సి వస్తుంది. అన్నకు కూడా బాగానే అయింది బిల్లు. కొద్దిగా సరుకులు తెచ్చుకుందామా?
డాడీ
ఉండయా డబ్బులు?
పదివేలు ఇచ్చారు ఒక మూడేళ్ళు, ఐదేళ్ళు ఇస్తే నాకు ఒక చెరకు ఇచ్చాను, మూడేళ్ళు వేసుకొచ్చాను.
తీసుకొస్తావా మరి? ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు.
డాడీ అన్నాము
వాడు ఇందాక నుంచి ఆల్రెడీ రెడీ అయ్యి వెయిటింగ్. లైవ్ చేసుకునేటప్పుడు బాగా పిచ్చి చేస్తాం.
మరి ఓ వాళ్ళు వీడియోలు తీసుకునేటప్పుడు నువ్వు అట్లా బాల్ బాల్ చేస్తే ఎందుకు తీసుకెళ్ళాలి?
మూసుకొని
సరే పోయినారా
పిల్లలు ఇద్దరం తీసుకెళ్ళి కాసేపు బయటకు తీసుకెళ్ళినట్టు కూడా ఉంటుందా?
దారి.
ఇటు అమ్మ, మా అమ్మాయి మేకప్ వేస్తుందండి. Bye Sai, Bye.
bye.
English లో రాస్తావా సరుకులు, తెలుగులో రాస్తావా?
ఇంగ్లీష్
ఇంగ్లీష్. ఇంగ్లీషా? సరే.
మమ్మీకి మమ్మీ
ఓయ్ ఉండు సాయి, సరుకులు రాస్తున్నా.
మమ్మీ ఇగో డబ్బులు.
డబ్బులా? ఎన్ని తెచ్చారే నాన్న? నువ్వు పోయి అబ్బా దొంగ, నేను చిట్టి చూసా తేపో. ఇంకా దొంగ సగం దాచిపెట్టి సగం తెచ్చాడు.
ఎంత ఇచ్చారా? మనం ఎంత తెచ్చాం ఇప్పుడు ఏటీఎంలోకి వెళ్ళి?
ఇప్పుడు నెల సరుకులు రాసుకోమంటావా?
ఏమా
సాయిని అడుగు ఎన్ని డబ్బులు ఇచ్చాను సాయికి.
సాయి ఎన్ని ఇచ్చారమ్మా ఏటీఎం ఏటీఎంలో?
వారం సరుకులు రాసు. ఎన్ని ఇచ్చారంటే నాలుగు ఇచ్చాను.
నాలుగు అంటే నాలుగు వందల నాలుగు వేల?
నాలుగు వందలు ఇచ్చాను.
నాలుగు వందల నాలుగు వేల?
నాలుగు వందలు ఇచ్చాను.
నాలుగు వందలా? నువ్వే ఎన్ని రూపాయలకు కొనుక్కుంటా అందులో?
ఎందుకు అంటే ఇచ్చే కొనుక్కుంటా
ఇప్పుడు సరుకులకి వస్తున్నావు నువ్వు?
వస్తాను.
అబ్బో
నీకు ఒక విషయం తెలీదు, మేము రేపు పొద్దున ఒక ఫ్రాంక్ చేస్తున్నాం.
ఏమని ఏమని
సాయిని అడుగు. ఆరికా వాళ్ళ ఆటోని,
ఏం కాదు చెప్పు.
ఆరికా వాళ్ళ ఆటో ఆడ ఆగి ఉంటే సాయి నేను పోయి అద్దం పొట్టు పొట్టు పగలగొట్టి ప్రాంక్ చేసినాము అని చెప్తాం.
ఆటంకులు కొడతాడు.
అదే పోతాను.
నువ్వేమన్నావు?
ఒక పని చేద్దామా? రేవంత్ గారు రాకేష్ గారి బ్యాగ్ తీసుకో, ఫ్రాంక్ అదే. మన స్కూల్ కాడికి వెళ్ళి బ్యాగులు లేవు మమ్మీ, బ్యాగులు లేవు అంటాడు. సరేనా? అక్క కాడ కూర్చోమ్మా, కూర్చో. గుడ్ బై కదా సాయి. ఓకే, నెల సరుకులు రాసుకుంటావా?
రాయ్ టకటక రాయ్, లేట్ అయింది ఇప్పటికే. కూర్చోరా ఒక దిక్క కుదురుగా.
కందిపప్పు ఒక కేజీ రాస్తున్నా. రేపు రోజు టిఫిన్ కావాలంటే ఇంకా స్కూల్ స్టార్ట్ అయింది ఇక. రోజు టిఫిన్ పోయి అంటే ఏ రోజుకి ఆ రోజు ఏదో ఒకటి చెప్పి అన్నం పెట్టి పంపిస్తున్నావు. నుంచి టిఫిన్ ఇడ్లీ ఒక రోజు, దోశ ఒక రోజు పెట్టి మమ్మీ అంటుంది. మినపప్పు ఒక కేజీ అయితే రాస్తా ప్రస్తుతానికి. వీటికి అయిపోతాయి నువ్వు తెచ్చిన డబ్బులు, ఇవే ఫుల్ రేట్లు ఉన్నాయి. నూనె మొన్న మన సబ్స్క్రైబర్స్ లో ఒక సిస్టర్ చెప్పింది, సన్ఫ్లవర్ ఆయిల్ వాడదక్క, శనగ నూనె వాడుకోండి అని. మారుద్దాం ఆయిల్ ఏమన్నా?
మారు మారు.
ఒక రెండు ప్యాకెట్లు అయితే రాస్తాను. ఫస్ట్ కొంచెం స్మెల్ గా ఉంటుంది కదా, ఎట్లయినా చిన్న చిన్నగా అలవాటు చేసుకుందాం. రెండు ప్యాకెట్లు అయితే రాస్తాను. ఫుల్ ఉంది అండి, ఇది ఫ్యాన్లు వేసినా కూడా కొడుతున్నాయి. అవును ఫ్యాన్ వేసి ఉంది, వాయిస్ వచ్చిద్దా? ఫ్రెండ్స్ ఇదిగోండి సరుకుల లిస్ట్ అయితే రాశానండి. నాకు ఎంత అయితే ఇంట్లోకి అవసరమో అవి మాత్రమే రాసుకున్నాను. అంటే అనవసరమైన అన్ని అయితే నేను రాసుకోనండి, అంటే అనవసరమైన ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదు. ఇదిగోండి మనకి కరెక్ట్ గా ఇంట్లోకి నిత్యావసరాలు ఏవైతే అవసరం అవి తీసుకున్నాను. ఇందులో ఏమేమి రాయలేదంటే కారము, చింతపండు రాయలేదండి, అవి రెండు నా దగ్గర ఉన్నాయి. పసుపు ఉప్పు ఇప్పుడు రాసినా కూడా చీకటి పడ్డాక ఇయ్యరండి, అందుకని నేను రాయలేదు. అవి తర్వాత అయినా తీసుకొచ్చుకోవచ్చు. బియ్యం అయితే ఇంకో పది రోజులు వస్తాయండి, ఆ లోపు మళ్ళీ ఇంకో సంచి బజార్కి వెళ్ళి ఇంకో సంచి అయితే తెచ్చుకుంటాము. ఇప్పుడైతే ఈ సరుకులు తీసుకొచ్చుకుంటానండి. ఇవి దగ్గర దగ్గర చూద్దాం, ఒక నెల రోజులు వస్తాయి కావచ్చు అనుకుంటున్నాను. ఇంకా చెక్క లవంగాలు అలాంటివి నా దగ్గర ఉన్నాయండి ఆల్రెడీ. ఉన్న వస్తువులు రాయలేదు, నా దగ్గర లేని మాత్రం రాసుకున్నాను. ఓకేనా? ఇప్పుడైతే సరుకులకి వెళ్దాం
ఉమ్.
ఫ్రెండ్స్. రాత్రి అయితే సరుకులు చూపించలేదండి, చీకటి పడింది. ఎందుకంటే మళ్ళా ఇదిగోండి ఈ బ్లౌజ్ పీస్ తెచ్చుకోవడానికి బజార్కి ఈ చీర అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే ఈ బ్లౌజ్ నైట్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు వీడియోలు చేశానండి. ఇప్పుడైతే దేవికా ఫ్యామిలీ వ్లాగ్స్ లో స్టిచ్చింగ్ వీడియో వస్తుంది ఫస్ట్. ఇంకా కటింగ్ వీడియో ఎడిటింగ్ కాలేదు ఇంకా, తర్వాత కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాడు మా ఆయన. ఇదిగోండి ఈ శారీ అయితే తీసుకున్నానండి. ఈ కలర్ లో నా దగ్గర లేదు. మన టెన్ కే సెలబ్రేషన్ తరఫున ఎందుకో ఈ చీర నచ్చింది. ఈ చీర jacket Krishna Mukunda hands, normal two by blouse కి కృష్ణ ముకుంద హ్యాండ్స్ పెట్టుకుంటున్నానండి. ఇదైతే ఇప్పుడు స్టిచ్చింగ్ ఇదైతే ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో మెయిన్ ఛానల్ లో పోస్ట్ చేసామండి, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏమేమి సరుకులు తెచ్చాడో ఉమాదేవి తెలుగు వ్లాగ్స్ లో చూపిస్తానండి. కొంచెం ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు అంటే వ్యూస్ బాగానే వస్తున్నాయి అండి, ten K five K six K అట్లా బాగానే వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదండి. కొంచెం ప్లీజ్ అండి, ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలు మంచిగానే చేస్తున్నాను కదండి, మంచిగా వీడియోలు చేసే వాళ్ళకి కొద్దిగా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి నేను రాసిన సరుకుల లిస్టు. వీళ్ళు ఈ ఈ కాక ఇంకొన్ని యాడ్ చేశారండి సరుకుల్లో, అవేమేంటియో కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి సేమియా ప్యాకెట్, రవా. పొద్దున్నే ఫాస్ట్గా అయిపోయే టిఫిన్లు అంటే అయ్యానండి. అయితే నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడతానండి ఎక్కువ. అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ లో చెప్పారు, అక్క సన్ఫ్లవర్ ఆయిల్ అంత మంచిది కాదు, శనగ నూనె వాడుకోండి అక్క అని. రెండు ప్యాకెట్లు అయితే తెప్పించానండి. ఫస్ట్ స్టార్టింగ్ అలవాటు పడటానికి కొంచెం స్మెల్ గా ఉంటుంది నూనె, కానీ అలవాటు చేసుకోవాలండి. చట్నీ కోసం పుట్నాలు, అలాగే పల్లీలు, చట్నీలకి ఏమన్నా అటుకులు పోపేసుకోవడానికి అన్నిటికీ. అంటే ఇవి బెల్లం పల్లీలు తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చక్కెర, మా అమ్మాయి ఇగోండి బాదం పప్పు తెచ్చుకుంది. రోజుకు రెండే తినిద్ది అంటండి, నీళ్ళల్లో నానబెట్టుకొని పొద్దు పొద్దున్నే.
ఏమో అంట్లు సోప్స్ ఇవి ఒక ఆరు తెచ్చారండి. నేనైతే పది రూపాయలు ఇది అమ్మున్నానండి, వీళ్ళు చాలా పొదుపుగా ఫైవ్ రూపీస్ ఇది తెచ్చారు. ఇదిగోండి Surf K G, Tide Surf K G తెచ్చారండి. వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్, చేత్తోనే ఉతికేస్తున్నానండి. ఇప్పుడు నాకు మళ్ళీ అదొక కష్టం, అంటే చాలా సార్లు ఖరాబ్ అయింది. మా ఆయన బాగా చేశాడండి. నిన్న పోయి షాప్ అతన్ని కలిస్తే వస్తాలే అని అన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. వచ్చేదాకా చేత్తో పిండుకోవడమేనండి. పని అన్నింటిలో కష్టం ఏదన్నా ఉంటే బట్టలు చేత్తో పెట్టడం కష్టం అండి నాకైతే. ఇదిగోండి రెడ్ లెమన్ టీ పౌడర్ అయితే వాడతాము. మినపగుళ్ళు కేజీ తీసుకొచ్చానండి. అంటే నేను తీసుకురాలేదులే, మా పాపను మా ఆయన తీసుకొచ్చాడు. ఆమెకు రోజు టిఫిన్ కావాలంటండి, దోశ ఇడ్లీ ఏమన్నా టిఫిన్ చేసి పెట్టమ్మా బ్రేక్ అంటుంది. నేను అన్నమే పెడతానండి చాలా మటుకి. ఇంకెప్పుడన్నా వంట లేట్ అయిన రోజు బయట టిఫిన్ తెప్పించి పెడతాను. ఆ అంటే ఇన్ని రోజులు హాలిడేస్ కాబట్టి అట్లా గడిచిపోయింది. ఆ ఎప్పుడన్నా ఇంకా బ్రేక్ కూడా అన్నమే పెడతాను అనమాట. ఇంక ఇప్పుడైతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ టిఫిన్ తెచ్చుకుంటున్నారంట. మా పాపకు కూడా టిఫిన్ కావాలి. కాకపోతే ఇడ్లీకైనా దోశకైనా ఒకటే పిండి, అంటే ఒకటే పిండి పట్టేసి ఇడ్లీ ఒకరోజు దోశ ఒకరోజు చేస్తాను. మీకు కూడా చూపిస్తానండి వీడియోలో. ఇదిగోండి ఫ్రెండ్స్ కందిపప్పు, మెయిన్ కందిపప్పు అండి. ఇదిగోండి మా సాయికి కూడా పప్పుచారు అంటే ఇష్టం, మా ఆయనకి కూడా అంతే. వీళ్ళు ఎక్కువ పప్పుచారు అయితే ఎక్కువ ఎక్కువ శాతం పప్పుచారు తింటారండి. వారంలో రెండు మూడు రోజులు పప్పుచారే ఉంటుంది మా ఇంట్లో. కేజీ కందిపప్పు అయితే తెప్పించాను. ఇంక ఇవి ఆవాలు, జీలకర్ర, ఇదిగోండి పచ్చి శనగపప్పు, ఈ కొన్ని మినపప్పు యాడ్ చేసి తాలింపు గింజలు కలిపి ఆడబెట్టుకుంటానండి. ఇలా మనమే కలుపుకోవటం వల్ల చాలా రోజులు వస్తాయి తాలింపు గింజలు. అంటే ఎక్కువ శాతం కొంతమంది ఆవాలు జీలకర్ర ఒక్కటే వాడతారు. కొద్దిగా శనగపప్పు అలాగే మినపగుళ్ళు కూడా వేస్తే బాగుంటాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇలాచి సేమియా పాయసం ఏదైనా చేసుకున్నప్పుడు ఇలాచి కూడా తెప్పించాను. ఇదిగోండి వీళ్ళు ఎక్స్ట్రా తెచ్చిందంటే ఇవి తెచ్చారండి. ఒకరికేమో బూస్ట్ అంట, ఒకరికేమో హార్లిక్స్ అంట. పండు ఇది బూస్ట్ హార్లిక్సా? మా అమ్మాయిది నాకు తెలుసు, మా అమ్మాయిది హార్లిక్స్ అండి. ఇదిగో వీడిది బూస్ట్. ఇవి ఎక్స్ట్రా తెచ్చారు. ఇన్ని ఎంత కొన్ ఇంత సరుకులు అండి. అంటే ఈ సరుకులు నాకు ఇంట్లోకి సరిపోతాయి. ఇంత సరుకులు నాకు సరిపోతాయి అండి. ఇంట్లో షాంపూస్ పేస్ట్ లేవు కదా, పక్క షాపులు అన్న వాళ్ళ షాపులు తెచ్చుకుంటామండి, చిన్న చిన్నవి కాబట్టి. ఇంకా ఎంత అయింది బిల్లు?
ఇదిగోండి ఈ సరుకులకి పన్నెండు వందల నలభై ఎనిమిది అంటే పన్నెండు వందల యాభై రూపాయలు అయినాయండి. ఇంకా కారము, చింతపండు, ఆ బియ్యం ఉన్నాయి ప్రస్తుతానికి ఉన్నాయండి. అవి చూసుకొని తర్వాత తెచ్చుకుంటాము. అలాగే ఇక్కడ అయితే పసుపు ఉప్పు ఇరండి చీకటి పడితే, మరి అంతటా అంతేనో మరి ఆ ఒంగోలు అయితే ఇస్తారు ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఇయ్యరు. నాకు ఇది ఒకటి కామెంట్ చేయండి, అంటే మీ సైడ్ ఇస్తారు ఇయ్యరు, కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. పసుపు కూడా పసుపు కొమ్ములు ఒక అరకిలో తెచ్చి పట్టించుకోవాలండి. ప్యాకెట్ పసుపు కంటే పట్టించిన పసుపు మంచిది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక నైట్ అయితే చూపించడం కుదరలేదు, ఇప్పుడైతే చూపిస్తున్నాను. మీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.